హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. Friends, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు? అయితే చాలా బాగున్నాం. ఇవాళ వచ్చేసి మనం కర్నూలు కార్లు, ఆటోలు, బైక్లు, లారీలు అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి కదా, మనకు కనిపిస్తాయి. మీకు క్లియర్గా చూపిస్తాను ఒకసారి ఇట్లా. ఇక్కడ ఈరోజు అయితే టూ వీలర్స్ అయితే యాక్షన్ ఇస్తున్నారు, ఏలం వేస్తున్నారు. అంటే శ్రీరామ్ ఆటోమాల్స్ కాబట్టి. సో మొత్తం ప్రతి శనివారం లేకుంటే నెలలో 3 టైమ్స్ కానీ ఏలం వేస్తారన్నమాట. సో వెహికల్స్ అయితే చాలా బాగున్నాయి. టూ వీలర్స్ చూసుకోండి. ప్రైస్ అయితే అటు ఇటు ఉండొచ్చు, చెప్పలేము. అన్ని కొత్త మోడల్ వెహికల్స్, 2017 తర్వాత 20 నుంచి 24 వరకు వెహికల్స్ అయితే బాగున్నాయి. సో మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. ఏ మోడల్ వెహికల్ ఎంత ఉంటుంది, దాని మీద నంబర్స్ వేసిండ్రు, ఎలా వేసిండ్రు మీకు చెప్తాను. సో లాట్ నెంబర్తో సహా మొత్తం క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, చూద్దాం ఇంకా. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, లాట్ నెంబర్ వచ్చేసి 59. సో దీని ఈ బండి ఏదైతే పల్సర్ అనమాట ఫ్రెండ్స్. సో చూసుకున్నట్టయితే బజాజ్ పల్సర్ 125 cc model వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి ఆర్టీఓ ఫామ్ వేస్తారు కానీ మనకు ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. సో దీనికి వచ్చేసి ఆదోని అనమాట మన దీనికి. సో ఆర్టీఓ వచ్చేసి వెహికల్ మనం క్లియర్గా చెక్ చేసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్లు అన్ని ఇంజిన్ మొత్తం నీట్గా చూసుకోండి, బాగుంటుంది. సో వెహికల్ మోడల్ వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా ఇది 2023 మోడల్ వచ్చేసి ఫ్రెండ్స్. వెహికల్ పరంగా చెప్పాలంటే అంత కండిషన్ ఉంది. సో కొన్ని అయితే రిపేర్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మీకు పక్కన కూడా చూపిస్తాను అది. సో మనకి సూపర్ ఎక్సెల్ కనిపిస్తుంది కదా, ఇది వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పక్కన 100 cc bike వచ్చేసి లాట్ నెంబర్ 56 ఫ్రెండ్స్, లాట్ నెంబర్ వచ్చేసి. సో TVS XL 100 cc అనమాట, 2023 మోడల్ వచ్చేసి. సో దీనికైతే ఆర్టీఓ వచ్చేసి ఇంకా మొత్తం వచ్చేసి ఆర్టీఓ వచ్చేసి కూడా కర్నూలే ఉంటుంది. ఇది మొత్తం వచ్చి కర్నూలు ఆర్టీఓ వచ్చేసి ఫ్రెండ్స్. ఏమైనా తీసుకున్నా కూడా మనం ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దీనికి 18% కూడా కొంచెం GST కట్టాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఉన్నందుకు కొంచెం ఫిట్టింగ్స్ కూడా, ఫిట్టింగ్ ఛార్జెస్ కానీ అలాగే సర్వీస్ ఛార్జెస్ కూడా కొంచెం ఛార్జెస్ అయితే పడతాయి. ఇక నెక్స్ట్ మోడల్ వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ Hero bike friends, lot number వచ్చేసి 29. సో AP 40 AH 38797 బండి, Hero Honda Splendor plus vehicle friends. ఇది వచ్చేసి 2020 మోడల్ వచ్చేసి. దీని ఆర్టీఓ వచ్చేసి ఆదోని అనమాట. దీనికి ఒరిజినల్ ఆర్సీ అయితే ఇవ్వరు. సో మనకి ఆర్టీసీ ఫామ్ అయితే ఉంటుందన్నమాట, ఆర్టీఏ ఫామ్ వస్తారు. సో దాని తర్వాత మనం మళ్ళీ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఒరిజినల్ ఆర్సీ కోసం అయితే ఫ్రెండ్స్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ప్లాటినం ఉంది వచ్చేసి friends, lot number 24 friends. Lot number వచ్చేసి AP 39 PH 45232 Bajaj Platina 100 cc vehicle friends. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2022. సో దీని ఆర్టీఓ వచ్చేసి ఆదోని అనమాట. సో ఆదోని అయితే ఆర్టీఓ, దీనికి ఒరిజినల్ ఆర్సీ అయితే ఇవ్వరు. సో మనకి ఆదోని ఆర్టీఓ, దీనికి ఆర్టీఓ ఫామ్ అయితే ఇస్తారనమాట ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేసుకునే క్లియర్గా చూసుకోండి. సో మీకు నేను చెప్పేది అదే ఎక్కువ శాతం కూడా. సో నెక్స్ట్ వెహికల్ చూద్దాం. లాట్ నెంబర్ 49 ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి lot number 49. So Honda Shine CB 110 Dream X అనమాట, డిఎక్స్ వెహికల్, 2022 మోడల్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. సో దీని ఆర్టీఓ వచ్చేసి నంద్యాల ఆర్టీఓ వచ్చేసి. దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు, ఒరిజినల్ అయితే ఆర్సీ లేదనమాట ఫ్రెండ్. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్క వెహికల్ కూడా కొన్నిటికి అయితే పర్మిషన్స్ ఉంటాయి, కొన్నిటికైతే ఒరిజినల్ ఆర్సీ ఉండదు.
సో దీని మీద ఉన్న ఫైన్స్ అన్నీ మనకే సంబంధము. మనం ఏ ఒక్క వెహికల్ తీసుకున్నా కూడా మనమే కట్టుకోవాలి, అన్నీ చేసుకోవాలా. అదే కొనే ముందు అయితే క్లియర్గా చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి చూసుకోవాల్సింది. ఇంకా బ్లూ కలర్ అయితే మనకి సీట్లు కానీ ఇంజన్ పరంగా చెప్పి చూసుకోవాలంటే ఇంజన్లు అయితే అన్నింటికి బాగుంటాయి. సో ఇన్సూరెన్స్ కూడా అయిపోయి ఉంటుంది అంతే. కొన్ని వెహికల్స్కి అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది, మరి కొన్ని వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వెహికల్ కూడా మీకు చూపిస్తాను. సో అది కూడా మీకు క్లియర్గా చూసిద్దాం. ఇంకో వెహికల్ వచ్చేసి lot number 55 Yamaha vehicle friends వచ్చేసి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017 మోడల్ వచ్చేసి FG vehicle limited edition vehicle ఇది ఫ్రెండ్స్, యమహా వెహికల్. దీని ఆర్టీఓ వచ్చేసి కర్నూలు. దీనికి అయితే ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. సో ఆర్టీఏ ఫామ్ అయితే 34 6 కానీ 30 కానీ 36 కానీ 34 కానీ ఆర్టీఓ ఫామ్ అయితే ఇస్తారనమాట. సో వెహికల్ అయితే ఒక మాదిరిగా అయితే కనిపిస్తుంది. సో యమహా వెహికల్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక రెడ్ కలర్ ఉంది ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. కొన్ని వెహికల్స్ అయితే బాగుంటాయి, కొన్ని వెహికల్స్ అయితే బాగుండవు. మీరంతా చెక్ చేసుకోవాలి వెహికల్ కొనే ముందు. స్టార్ట్ చేసుకొని కానీ చెక్ చేసుకోవచ్చు అన్నమాట వెహికల్ అనమాట ఫ్రెండ్స్. తర్వాత బైక్ వచ్చేసి లాట్ నెంబర్ వచ్చేసి 16. సో ఇక్కడ బజాజ్ వెహికల్ అనమాట, బజాజ్ పల్సర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 125 cc. So vehicle పరంగా చెప్పాలంటే వెహికల్ అయితే కండిషన్లో ఉంది, న్యూ మోడల్ వెహికల్ అయితే. సో బజాజ్ పల్సర్ 125 ఇది 2023 ఫ్రెండ్స్ వచ్చేసి. దీని ఆర్టీఓ వచ్చేసి నంద్యాల ఉంది. అలాగే దీనికి 34 కానీ 36 కానీ ఆర్టీఓ ఫామ్ అయితే ఇస్తారన్నమాట. ఆర్టీఏ ఫామ్ మనం ఒరిజినల్ ఆర్సీ అయితే మన పేరు మీద చేయించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి. ఇక దీని కండిషన్ అయితే బాగుంది నా వరకు అయితే. కలరింగ్ బ్లాక్ కలర్లో వచ్చింది, బ్లూ అలాగే స్కై బ్లూలో వచ్చేసి. మనకైతే డ్యామేజ్ ఎక్కడా లేదు, అంతా నీట్గా అయితే బాగుంది అనమాట వెహికల్ వచ్చేసి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది పల్సర్ bikes కావాలన్నారు కదా, సో ఇలా ఉంటాయి వెహికల్స్ వచ్చేసి. వెహికల్ చూసుకొని బాగా క్లియర్గా చెక్ చేసుకొని first of all clear check చేసినా కానీ ఏలం పడాలా. ఒకసారి ఏలం పడిన తర్వాత రిటర్న్ అయితే మన డబ్బులు మనకి వాపస్ ఇవ్వరు. ఇక తర్వాత వెహికల్ ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది, అది TVS vehicle, TVS Radeon vehicle. ఇది 2023 మోడల్ వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి అంత ఇంజిన్ అయితే కండిషన్లో ఉంది నా వరకు అయితే, నేను చూసిన వరకు. సో డ్యామేజ్ అయితే ఎక్కడ లేదు, colouring and denting painting so ఓవరాల్గా బాగుంది వచ్చేసి ఫ్రెండ్స్. ఈ వెహికల్ మోడల్ ఏదంటే మనకు వచ్చేసి ఫ్రెండ్స్ క్లియర్ చూసుకున్నట్టయితే 2023 మోడల్ నంద్యాల. దీనికి ఆర్టీఓ వచ్చేసి దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారనమాట, 34 కానీ 36 కానీ ఫ్రెండ్స్ చూసుకోండి క్లియర్గా. సో వెహికల్ అయితే కొన్ని బాగుంటాయి నా వరకు అయితే. కొన్ని వెహికల్స్ అయితే చెక్ చేసుకోవాలి మనం అక్కడికి వెళ్ళినాక. ఇక తర్వాత వెహికల్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ బైక్ చూసుకున్నామంటే ఇక్కడ కనిపిస్తుంది వెహికల్ లాట్ నెంబర్ 34 అనమాట. లాట్ నెంబర్ 34 ఫ్రెండ్స్ వచ్చి AP 39 RH 3056. ఇది Hero Honda motor friends, Passion Pro friends. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2022 మోడల్ వచ్చేసి. సో కండిషన్లో అయితే ఉంది. సో నా వరకు అయితే అంతా ఓకే అయితే బాగుంది అనిపించింది, చూసుకోవచ్చు మీరు వచ్చేసి. దీని ఆర్టీఓ వచ్చేసి కర్నూలు ఫ్రెండ్స్. దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు. So new model vehicle BS6 vehicle అనమాట, 22 మోడల్ అంటే కూడా. సో చూసుకోండి, కొన్ని కండిషన్ అయితే కండిషన్ ఉంది, డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వచ్చిన అలాగే టైర్ల విషయానికి వచ్చిన అంత ఓవరాల్గా అయితే బాగుంది అనమాట ఇంజన్ వరకు.
ఇప్పుడు కొన్ని వెహికల్స్ అయితే కొన్ని డ్యామేజ్ ఉంటాయి, అంటే కింద పడినవి, అలాగే ఏదైనా యాక్సిడెంట్ అయినా అయితే యాక్సిడెంట్ ఉండదు మామూలుగా అయితే ఎక్కువ శాతం కింద పడిన వెహికల్స్ ఉంటాయి ఒక్కోసారి. ఇక తర్వాత వెహికల్ ఫ్రెండ్స్, మీ ప్రతి ఒక్క వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే ఉండదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ లాట్ నెంబర్ వచ్చేసి 14. ఇది పల్సర్ వెహికల్ ఎలా ఉంది అని ఒకసారి మీకు క్లియర్గా చూసుకోవచ్చు. Bajaj Pulsar 150 cc bike friends వచ్చేసి లాట్ నెంబర్ 14. ఇది ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ వచ్చేసి ఫ్రెండ్స్. వెహికల్ అయితే ఒక మాదిరిగా అయితే కనిపిస్తుంది, అంతేగాని మనకి లుకింగ్ అయితే ఎక్కడ ఏమీ కనిపిస్తలేదు, ఒక మాదిరిగా అయితే ఉంది. 2017 మోడల్ ఈ వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇది దీని ఆర్టీఓ వచ్చేసి మన ఆదోని. సో దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఉంటుందన్నమాట. సో 34 కానీ 36 కానీ ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు. సో ఒరిజినల్ ఆర్ట్స్లు అయితే కొన్ని వీటికి ఉంటాయి, కొన్నిటికైతే ఉండదు, నేను అదే చెప్తున్నా. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది 6 లాట్ నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి దీనికి వచ్చేసి వెహికల్ ఏదంటే మనకి Passion Pro vehicle friends, Hero హోండాలో వచ్చేసి. So lot number 62 Hero Honda vehicle. ఇది హీరో హోండాలోనే ప్యాషన్ ప్రో 2022 ఫ్రెండ్స్ మోడల్ వచ్చేసి. దీనికి చాసి నెంబర్ ఓకే ఉంది, ఇంజిన్ నెంబర్ అంతా క్లియర్గా ఉంది. అలాగే దీనికి ఇది వచ్చేసి ఫ్రెండ్స్ నంద్యాల దీనికి వచ్చేసి ఆర్టీఓ వచ్చే లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి ఒరిజినల్ అయితే ఆర్సీ అయితే లేదు ఇంకా. సో ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు 34 కానీ 36 కానీ. సో ఇవన్నీ న్యూ మోడల్ వెహికల్ కాబట్టి మనకి మన పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. సో మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వెహికల్ కొనే ముందు క్లియర్గా చెక్ చేసుకోండి. మీకు నచ్చిన వెహికల్ కానీ ఏదైనా కానీ సరే చూసుకోవచ్చు, అంతా క్లియర్గా డెంటింగ్ విషయానికి, పెయింటింగ్ విషయానికి కానీ, అలాగే ఏదైనా గీతలు పడినాయా ఎట్లా అని అంతా క్లియర్ చేసుకోండి. కానీ నెక్స్ట్ వెహికల్ చెప్తా ఫ్రెండ్స్. లాట్ నెంబర్ వచ్చేసి 13
Friends. Bajaj Pulsar 150 cc friends. ఇది వచ్చేసి 2023 మోడల్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. సో ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ విషయానికి ఓవరాల్గా అంతా కండిషన్ అయితే బాగుంది అయితే నాకు అనిపించింది వెహికల్ అయితే, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే సీట్ వర్క్ కానీ అలాగే బాగుంది వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వెహికల్ 150 cc కాబట్టి 2023 మోడల్ వచ్చేసి. దీనికి ఆర్టీఓ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ ఆర్టీఓ వచ్చేసి మనకి నంద్యాల ఆర్టీఓ వచ్చేసి వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇలాంటి వెహికల్ చాలా వెహికల్ అయితే ఉన్నాయి. సో నేనైతే కొన్ని అయితే మీకు చూపిస్తాను. సో పార్ట్ 1 పార్ట్ 2 మాదిరిగా అయితే వీడియోస్ పెడతాను. సో మీరు చూసుకోవచ్చు. నాకైతే కొన్ని bikes అయితే బాగా నచ్చుతున్నాయి, ఎందుకంటే మోడల్ వెహికల్ అయితే ఉన్నాయి. కొన్ని ప్రైజెస్ కూడా చెప్తాను కదా. సో ప్రైజెస్ అయితే మనకి ఇవ్వలేదు. సో ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి, అలాగే కొన్ని అయితే తక్కువ ఉంటాయి వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు. ప్రైజెస్ వచ్చేసి రేట్ అయితే కొన్ని ఎక్కువనే ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని అయితే తక్కువ ఉంటాయి రేట్ వచ్చేసి. ఇక దాని పక్కన బైక్ చూసుకున్నామంటే లాట్ నెంబర్ వచ్చేసి 18. లాట్ నెంబర్ వచ్చేసి 18 చూడండి ఫ్రెండ్స్. ఇది AP 39 so SA 2736 Bajaj Pulsar 125 cc friends. ఇది 2022 మోడల్ ఫ్రెండ్స్ వచ్చేసి. అలాగే ఫ్రెండ్స్ 2022 మోడల్ వచ్చేసి దీనికి అయితే ఇది కూడా వచ్చేసి నంద్యాల ఆర్టీఓ వచ్చేసి. సో దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు. సో 34 కానీ 36 కానీ వెహికల్ అయితే కొన్ని న్యూ మోడల్ వెహికల్. సో 2 సంవత్సరాల వెహికల్ అంట, 2022 మోడల్ వచ్చేసి.
ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్స్ ఎక్కడైతే డ్యామేజ్ స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. సో ఒకవేళ బండి అయితే తిరిగినాయి బాగానే కొన్ని తిరిగి ఉంటాయి. సో ఎక్కువ శాతం మీరు ఎప్పుడైనా బైక్ కొనాలనుకుంటే కూడా hero హోండాలో తీసుకోండి, బాగుంటుంది మీకు ప్లస్ పాయింట్గా. సో నాకు తెలిసింది అయితే నేను చెప్తున్నా. సో మీకు నచ్చిన ఏ బైక్ నచ్చుతుందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చి లాట్ నెంబర్ 19 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బజాజ్ ప్లాటినా వెహికల్. ఇది 110 cc friends, 2020 model, 23 model వచ్చేసి. సో ఇది కూడా వచ్చేసి మన నంద్యాల వచ్చేసి ఆర్టీఓ వచ్చేసి దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు. సో 34 కానీ సరే 36 కానీ అయితే సో ఆర్టీఏ ఫామ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కండిషన్ అయితే కొన్ని వెహికల్స్ అయితే బాగున్నాయి నా వరకు వచ్చేసి, మీరు చూసుకోవచ్చు. సింపుల్గా ఇది మైలేజ్ కూడా బాగా వస్తుంది. సో 90 80 90 దాకా అయితే బాగా వస్తుంది, 90 దాకా అయితే మైలేజ్ వస్తున్నారు. కాకపోతే వర్షాకాలంలో రోడ్స్ అయితే స్కిడ్ అయితే చేయొచ్చు అనమాట. సో స్కిడ్ కావచ్చు వెహికల్ వచ్చేసి, చూసుకోండి. మీకు ఒకవేళ అలవాటు ఉంటే ఒకవేళ బాగుంటుంది వెహికల్ అయితే. ఇలాంటి వెహికల్స్ అయితే కొనాలనుకుంటే చూసుకోవచ్చు క్లియర్గా ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం లెంత్గా ఉంటుంది. సో ఇది పార్ట్ 2గా కూడా తీస్తాను. సో ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఒక 2 వెహికల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ దాకా మీకు క్లియర్ చేసేసి నేనైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. సో దాని పక్కన కూడా ఇంకో బజాజ్ ప్లాటినా వెహికల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ వచ్చి ఏ వెహికల్ ఉంది, ఎలా ఉందని చెప్పేసి. ప్లాటినా వెహికల్స్ అయితే బాగున్నాయి. ఈ యాక్షన్ ఎప్పుడెప్పుడు వేస్తాను కూడా మీకు అంత క్లియర్గా అయితే నేను చెప్తాను, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని లాట్ నెంబర్ వచ్చేసి 23 ఫ్రెండ్స్, లాట్ నెంబర్ వచ్చేసి. సో బజాజ్ ప్లాటినా 100 cc vehicle. ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడల్. సో బైక్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇది కూడా వచ్చేసి 2022 మోడల్ 100 cc vehicle. So ఇది కూడా నంద్యాల ఆర్టీ వచ్చేసి. సో దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారనమాట. సో 34 కానీ 36 కానీ. సో ఇంజన్ అయితే నాకైతే కండిషన్ బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే మోడల్ వెహికల్ కదా కాబట్టి సెన్సార్ సిస్టమ్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. సో ఇక్కడ చూసామంటే గీతలు అయితే పడ్డాయి బండి ఈ బైక్ వచ్చేసి. సో స్క్రాచెస్ అనమాట, ఇవన్నీ చెక్ చేసుకోవాలా మీరు వచ్చేసి. ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేసుకుని చెక్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి HF Deluxe new model vehicle. So lot number 60 friends, lot number వచ్చేసి. వెహికల్ అయితే చాలా బాగుంది వెహికల్ వచ్చేసి నా వరకు అయితే. సో మీరు బాగా క్లియర్ చూసుకోవచ్చు. So red colour vehicle friends బాగుంటుంది. కాకపోతే ప్రైజెస్ అయితే హడాజిపోతున్నారు, కొంచెం అయితే రేట్లు అయితే ఎక్కువ ఉండొచ్చు. Hero HF 100 cc 2022 model friends ఇది వచ్చేసి. దీని ఆర్టీఓ వచ్చేసి ఆదోని అనమాట మనకి. సో ఆదోనిలో అయితే మనకి వెళ్ళి ఆర్టీఓ అయితే మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవాలి. దీని కూడా వచ్చేసి ఒకవేళ ఒరిజినల్ ఆర్సీ ఉంటే ఇస్తారు. సో లేదనుకోండి, సో మన పేరు మీద కావాలనుకుంటే 34 ఫామ్ కానీ 36 ఫామ్ కానీ అయితే మనకైతే అమలు అవుతుంది, మనం చేయించుకోవాలా. కాకపోతే ఆర్సీ రావడం అయితే కొంచెం లేట్గా అవుతుంది. కాకపోతే ఇలాంటి వెహికల్స్ అయితే చాలా బాగుంటాయి నా వరకు, ఎందుకంటే మనం పొలాల్లోకి ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా వెహికల్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్ లాట్ నెంబర్ ఇది కూడా 37 లాట్ నెంబర్ వచ్చేసి. వెహికల్ అయితే నెంబర్ 1 బాగుంది అయితే నాకైతే అనిపించింది ఫ్రెండ్స్. వచ్చి లాట్ నెంబర్ 37 ఈ వెహికల్ మోడల్ వచ్చేసి చెప్తున్నాము అయితే హెచ్ఎఫ్ డిలక్స్ 2023 మోడల్. సో సంవత్సరం వెహికల్ అనమాట. సో 23 మోడల్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. దీని అడ్రస్ వచ్చేసి ఎక్కడంటే గుంటూరు అనమాట. సో గుంటూరు దీని ఆర్టీఓ వచ్చేసి.
డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే వెహికల్ అయితే ఎక్కడ డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ గీత అయితే ఏమీ లేవు. సో ఓవరాల్గా బాగుంది వెహికల్ వచ్చేసి, మీరు చూసుకోవచ్చు. సో కొన్ని అయితే కండిషన్ అయితే బండి బాగున్నాయి. సో కొన్ని అయితే నేను చెప్తా కదా, కొన్ని మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇలాంటి వెహికల్స్ ఒకవేళ మీ దగ్గర అయినా తక్కువ ప్రైస్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్, దీని పక్కన ఉంది కదా, సో ఇది ఒక్క వెహికల్ అయితే మీకు క్లియర్ చెప్పేస్తాను. దాని తర్వాత వీడియో అయితే ఎండ్ చేయడం జరుగుతుంది. ఇక అది ఫ్రెండ్స్, లాట్ నెంబర్ 64 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం 65 వెహికల్స్ అయితే ఉన్నాయి. సో నాకు వచ్చిన కొన్ని వెహికల్స్ అయితే మీకు పార్ట్ 1 పార్ట్ 2 అయితే పెట్టేస్తున్నా, చూసుకోండి. సో లాట్ నెంబర్ వచ్చేసి 64. దీనికి వచ్చేసి స్పోర్ట్ TVS sport vehicle 2022 model friends. Model వచ్చేసి దీనికి వచ్చేసి సో మన ఇంజన్ అయితే కండిషన్ అయితే ఒక మాదిరిగా అయితే నాకైతే బాగుంది అనిపిస్తుంది. సో అలాగే టైర్లు అయితే ఒక 20% 30% అయితే ఉన్నాయి టైర్లు వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా వచ్చేసి 2022 మోడల్. సో ఇది కూడా ఆర్టీఓ వచ్చేసి మన నంద్యాల ఆర్టీఓ. సో అలాగే దీని పేపర్లు వచ్చేసి ఏమున్నాయంటే మనకి ఒకవేళ ఒరిజినల్ ఆర్సీ ఉంటే ఇచ్చేస్తారా, లేదంటే మాత్రం మనకి 34 కానీ 36 అయితే మనం ఫామ్ అయితే ఫిల్అప్ చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇక పార్ట్ 2కి అయితే వెయిట్ చేయండి. సో ఇక్కడ కూడా మంచి మంచి వెహికల్స్ అయితే ఉన్నాయి, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.